నమస్కారం అండి. మనం ఇప్పుడు యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన భార్య అనే కథను విందామా? పరంధామయ్య శుద్ధస్తోత్రియుడు. శిథిలమైపోతున్న సనాతన సాంప్రదాయాలు ఆ ఇంట్లో ఇంకా జీర్ణించే ఉన్నాయి. జానకమ్మ అతని భార్య. భర్త కనుసన్నల్లో నడుచుకునే ఉత్తమ ఇల్లాలు. పరంధామయ్యకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. పెద్ద కొడుకు పేరు రఘు, చిన్న కొడుకు పేరు శర్మ. పెద్ద కూతురు శాంత, చిన్న కూతురు దుర్గ. పరంధామయ్యకి కాలేజీ చదువులు ఏమాత్రం ఇష్టం లేదు కానీ రఘు ప్రతి క్లాసులో ఫస్ట్ వస్తూ ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్ సంపాదించడంతో అతని చదువు నిరాటంకంగా సాగిపోయింది. రఘు అంటే పరంధామయ్యకి ప్రాణం. చనిపోయిన తన తండ్రే మళ్ళీ తన కడుపున రఘుగా జన్మించాడని ఆయన ఛాందస విశ్వాసం. మళ్ళీ తను చనిపోగానే రఘు కొడుకుగా పుడతానని ఆయన గాఢ నమ్మకం. తండ్రి కొడుకులుగా మా ఇద్దరిది జన్మజన్మల సంబంధం అని అంటూ ఉండేవారు. మారుతున్న కాలంతో పాటు కొత్త తరానికి ప్రతినిధిగా పెరిగి పెద్దయిన రఘుకి తండ్రి మూఢనమ్మకాలు, ఛాందస భావాలు ఒక్కోసారి చాలా విసుగు కలిగించేవి. కానీ రఘుకి తండ్రి అంటే ఉన్న విపరీతమైన గౌరవాభిమానాల వల్ల ఆ విసుగు బుద్బుదప్రాయమైపోయేది. పరంధామయ్య పెద్ద కూతురు శాంతకి భర్త పోయాడు. చిన్నతనంలోనే వైధవ్యం పొంది అన్ని సుఖాలకి దూరమయ్యి ఇంట్లోనే ఉంటోంది. రెండో కూతురు దుర్గకి వయసొచ్చింది. పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తున్నారు. శర్మకి ఫ్యాషన్ల మీద చాలా మోజుంది కానీ చండశాసనుడైన తండ్రి అంటే హడల్. జానకమ్మకు కూడా భర్త అంటే విపరీతమైన భయభక్తులు. ఆవిడ జీవితం వంటింటికే అంకితమై ఉంటుంది. చాలా నియమనిష్టలతో, నిర్దుష్టమైన నమ్మకాలతో ఆ కాపురం సంవత్సరాలుగా జరిగిపోతోంది. ఒక్క ఇంట్లో వాళ్ళకే కాదు, చుట్టూ ఉన్న తెలిసిన కుటుంబాలన్నిటికీ కూడా పరంధామయ్య అంటే భయమే. అందరికీ సింహస్వప్నంలా బ్రతుకుతూ వచ్చాడు. రఘు ఎంఏ పాస్ అయి హైదరాబాదులో లెక్చరర్గా చేస్తున్నాడు. కుటుంబాన్నంతటినీ హైదరాబాద్ తీసుకువెళ్లాలని అతని తాపత్రయం. కానీ పరంధామయ్య స్వస్థలమైన విజయవాడ విడిచి రావడానికి ఏమాత్రం ఒప్పుకోలేదు. తెల్లవారి లేచిన తర్వాత దుర్గదర్శనం చేసుకుందే ఉండలేను. నా తాతలు వారి ముత్తాతలు ఇక్కడున్న కృష్ణ ఒడ్డున ఐక్యమయ్యారు. నేను వాళ్ళని విడిచి దూరంగా వెళ్ళలేను. నువ్వే ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయించుకో అని ఖచ్చితంగా చెప్పాడు. రఘు ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తున్నాడు. చల్లని సాయంకాలం. నది ఒడ్డున సుందరమైన ప్రకృతిలో ఒక చెట్టును ఆనుకుని జయ కూర్చునుంది. ఆమె ఒడిలో తలపెట్టుకుని రఘు పడుకుని ఆకాశంలో మేఘాలను పరికిస్తున్నాడు. జయ అతనికి ఎంతో ఇష్టమైన అష్టపదిని మెల్లని స్వరాన పాడుతోంది. జయ చేయి రఘు గుండెల మీద తాళం వేస్తున్నట్లుగా వేళ్లు కదులుతున్నాయి. రఘు సర్వం మరచి ఆ పాట వినడంలో మునిగిపోయినట్టుగా పడుకున్నాడు. పాట ముగిసింది. నీ గొంతులో అమృతం ఉంది జయ అంటూ అతను ఆమె మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు.
చాలా పొద్దుపోయింది అంటూ గుర్తు చేసింది జయ. రఘు ఉలిక్కి పడ్డట్టుగా లేచాడు. నాకు పర్వాలేదు, నీకిబ్బంది, మీ అత్త పంచాంగం విప్పుతుంది, పద పద అన్నాడు. వెళ్ళిపోవడానికి బయలుదేరే ముందు రఘు జయని దగ్గరికి తీసుకున్నాడు. నిన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేననిపిస్తోంది. నాకు కూడా అంది జయ. ఇద్దరూ నడక సాగించారు. నాన్నగారికి ఉత్తరం వ్రాశారా అంది జయ. ఆ అన్నాడు రఘు. జయ నిట్టూర్చింది. మన పెళ్ళికి ఆయన అనుమతిస్తారంటారా? నిప్పులాంటి వంశం మీది, మచ్చున్న తల్లి జీవితం నాది. మా పిన్ని ఒకసారి చెప్పింది, మీ నాన్నకి చాలా కోపమట, చాలా ఖచ్చితమైన మనిషిట కదా. నిజమే జయ, నాన్న అందరికీ పరమఛాందసుడుగా ఆగ్రహమూర్తిగా కనిపిస్తాడు. కానీ వాటి వెనుక అమృతం లాంటి మనసుందని ఎవరికీ తెలియదు. ఒక్కసారి ఆ అమృతం రుచి చూస్తే ఇక ఎవరూ ఆయన్ని తప్పు పట్టలేరు. మీ అమ్మగారు? అమ్మదేం లేదు, ఆవిడ జీవితం నాన్న జీవితంతో పాలు నీళ్లులా కలిసిపోయింది. జయ నిట్టూర్చింది. ఏమో రఘు, నాకు చాలా భయంగా ఉంది. ఈ వివాహం సవ్యంగా జరుగుతుందా? ఒకవేళ జరిగినా ఎలాంటి ఆటంకాలు లేకుండా మనం కాపురం చేయగలమా? రఘు పక్కకు తిరిగి జయని తనకు అభిముఖంగా తిప్పుకున్నాడు. జయ రెండు చేతులు పట్టి దగ్గరకు లాక్కుని గుండెలకు ఆనించుకున్నాడు. జయ, పెళ్లి జరిగేలా చూసే బాధ్యత నాది. తర్వాత అది విజయవంతమయ్యేలా చూసే పని నీది. మనిద్దరికీ ఒకరి పట్ల ఇంకొకరికి నమ్మకం, ప్రేమాభిమానాలు ఉన్నంత వరకు మన సంసార జీవితానికి ఎలాంటి ఆటంకాలు రావు. నీలో నమ్మకం ఏర్పరచుకో, నా మీద నమ్మకం ఉంచు. నేను పుట్టి బుద్ధి తెలిసిన తర్వాత మా నాన్నను నొప్పించే ఏ పని చేయలేదు. నేను నిన్ను పెళ్ళాడటం ఆయనకి పెద్ద గొడ్డలి పెట్టే అవుతుంది. కానీ తర్వాత నీ నడవడి, నీ వ్యక్తిత్వం అర్థం చేసుకున్న తర్వాత ఆయన తప్పక నన్ను ఆశీర్వదిస్తారు. ఆ నమ్మకం నాకుంది. అందుకే ఇంత ధైర్యం చేస్తున్నాను. చెప్పు, నాకు ప్రమాణం చెయ్యి. సహనంతో, నీ సౌశీల్యంతో నా కుటుంబంలో అందరినీ నీ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నిస్తాననాను అంటూ చేయి చాచాడు. జయ కళ్ళు చెమర్చినాయి. ఆ విషయం నువ్వు నాకు ప్రత్యేకంగా చెప్పాలా రఘు అంది. రఘు జయని గుండెలకి హత్తుకున్నాడు. నాకు తెలుసు జయ, మాణిక్యం లాంటి నువ్వు మా ఇంటికి శోభ తెస్తావనే నమ్మకం నాకుంది అన్నాడు. రఘు, అమ్మ జీవితం మంచిది కాదని, నేను పతిత కూతుర్ని అని అందరి చేత ఈసడించబడుతూ బ్రతికాను. నాకు నువ్వు పంచిచ్చిన ప్రేమ అపురూపమైనది. నీ అండతో నేను జీవితంలో ఎన్ని ఎగుడుదిగుళ్ళైనా సహించగలను రఘు, నన్ను నమ్ము అంది. అయితే ఇవే మన పెళ్లి ప్రమాణాలు అన్నాడు రఘు చిరునవ్వుతో. జయ కళ్ళల్లో తడిమెరుస్తుండగా నవ్వుతూ తల ఊపింది. ఆలస్యంగా ఇంటికి వచ్చిన జయని చూసి మేనత్త వాకిట్లోనే నిలేసింది. ఏమే, అయినాయా నీ తిరుగుళ్ళు అంది. జయ సమాధానం చెప్పబోతుండగానే ఆవిడ అదేం వినిపించుకోకుండా, అయినా చింత చెట్టుకు చామంతి పువ్వు పూస్తుందా ఎక్కడైనా ఆ పాపిష్టి దాని కడుపున పుట్టిన నీకు మంచి బుద్ధులు ఎలా వస్తాయే? మీ అమ్మ మొగుడు పోయిన తర్వాత లేచిపోతే నువ్వు పెళ్లి కాకుండానే తిరుగుళ్ళు మొదలుపెట్టావు అంది. జయని దించి వెళ్ళిపోబోతున్న రఘు ఈ మాటలు విని వెనక్కి తిరిగి దగ్గరగా వచ్చాడు. ఏమండి, అనవసరంగా మాటలు మీరకండి. జయ నాతో వచ్చింది. జయ నేను పెళ్లి చేసుకోబోతున్నాం అనేశాడు. ఏమిటి? మేనత్త నోరు తెరిచింది. రఘు కంగారుగా చూసింది జయ. మేనత్త కాళికా అవతారం ఎత్తింది. ఏమిటి, పెళ్లి చేసుకోబోతున్నారా? అయితే ఇంక మళ్ళీ మా ఇంట్లో దేనికి? నువ్వే తీసుకువెళ్ళు. నేను ఆడపిల్లలు గలదాన్ని. ఇలాంటి తిరుగుబోద్దాన్ని ఇంట్లో పెట్టుకుంటే నా కూతుళ్ళకు పెళ్ళి కూడా కాదు. వెళ్ళు, ఇప్పుడే తీసుకువెళ్ళు దాన్ని అంటూ లోపలికి వెళ్ళి జయ బట్టల పెట్టి తెచ్చి బయట గిరాటు కొట్టింది. రఘు జయ మ్రాన్ పడిపోయినట్టు నిలబడ్డారు. మేనత్త కేకలు విని ఇరుగు పొరుగు చేరారు. అత్తయ్య, మేం పెళ్లి చేసుకోవాలనుకున్న మాట నిజమే, కానీ ఇప్పుడు కాదు జయ నచ్చజెప్పబోయింది. నోరు మూసుకో, నేనేం పిచ్చి చచ్చిందాన్ని అనుకున్నావా? పెళ్లి చేసుకునేవాడికి ఇప్పుడే తీసుకెళ్ళడానికి భయం ఎందుకే? అట్లా గుటకలు మింగుతాడే, మాట్లాడ్డే. అప్పటికే అక్కడికి ఇరుగు పొరుగు అందరూ వచ్చి ఏమిటేమిటంటూ మూగారు. జయ నిస్సహాయంగా రఘు వైపు చూసింది. రఘు ముఖం ఎర్రబడింది. నిశ్శబ్దంగా వెళ్ళి జయ పెట్టి తీసుకున్నాడు. జయ, నీ బట్టలు తీసుకో వెళదాం అన్నాడు గంభీరంగా. జయ తన బట్టలు తీసుకుని నిద్రలో నడుస్తున్న దానిలా అతని వెంట నడిచింది. పేడ విరగడయింది. మేనత్త వెనక నుంచి మెటికలు విరిచింది. పరంధామయ్య గారు పడక్కుర్చీలో కూర్చున్నారు. ఆయనకెదురుగా చలమయ్య, అతని కొడుకు జోగయ్య నిలబడున్నారు. ఇద్దరి ముఖాలు గండు పిల్లుల్లా ఉన్నాయి. మీరెన్నైనా చెప్పండి పరంధామయ్య గారు, మా నాన్నతో నేను చచ్చినా కలిసి ఉండను. 1000 రూపాయలు కట్నం తక్కువైందని నా భార్యను కాపురానికి తీసుకురావద్దంటాడు. ఇన్నాళ్లుగా రెక్కలు ముక్కలు చేసి వ్యవసాయం చేసి ఇంత తెచ్చిపోస్తున్నాను. అది చూసైనా ఆ 1000 వదిలేయచ్చు కదా. అక్కడ దానికి తండ్రి పోయాడు, అన్నలు విదిలిస్తున్నారు. నేను బ్రతికుండగా దానికి ఆ కర్మ ఎందుకు రావాలి అంట. ఈయన మూలంగానే కదా నేను ఓపిక పట్టిన నాళ్ళు పట్టాను. ఇక నా వల్ల కాదు, దాని ఉసురు నేను పోసుకోలేను. ఇష్టమైతే నా భార్యతో కూడా నేను వాళ్ళ దగ్గర ఉంటాను, కాదంటే వేరే పోతాను అంటూ ఫిర్యాదు చేశాడు. అసలు సంగతి అది కాదు పరంధామయ్య గారు, వీడు వ్యవసాయంలో 4 రాళ్లు వెనకేస్తున్నాడు. అదంతా మేము తినిపోతున్నామని వీడి దుగ్ధ. లేకపోతే ఇన్నాళ్ళు లేంది వీడికి ఇప్పుడు పెళ్ళాం కావాల్సి వచ్చిందా?
చేస్తూనే ఉన్నాడుగా, ఆ కుంటి రత్తయ్య కూతుర్ని ఉంచుకుని కాపురం అంటూ చేతులు తిప్పాడు. ఇదిగో అంటూ కొడుకు తండ్రి మీదకి వెళ్ళాడు. ఏం చేస్తావురా అంటూ చలమయ్య కూడా మీదికొచ్చాడు. పరంధామయ్య చప్పున కుర్చీలో నుంచి లేచి వెళ్ళి తండ్రి కొడుకుల్ని విడదీశాడు. మీరిట్లా కాట్ల కుక్కల్లా కస్సు బుస్సుమంటే ఏం ప్రయోజనం? ఇద్దరూ ఇలా కూర్చోండి చెప్తాను అంటూ ఇద్దరిని దూర దూరంగా కూర్చోబెట్టాడు. ఇదిగో చలమయ్య, పాత కక్షలెన్నైనా ఉండని, నీ కోడలు తండ్రి నిన్ను ఎంతైనా అవమానించని, వాడు భార్యను తెచ్చుకుంటానంటే సరేననడం నీ ధర్మం. నీ పౌరుషం నేను కాదండం లేదయ్యా. నువ్వు నీ కోడలి చేతి గంజినీళ్లు తాగనవసరం లేకుండా నీ కూతుర్ని పెట్టుకుని విడిగా ఉండు. ఇదిగో జోగులు, ఇక నువ్వు నిన్ను అంత కష్టపడి పెంచి పెద్ద చేసిన తండ్రిని నువ్వు అలా మాటలు అనడం బాగాలేదు. రేపు నువ్వు కూడా ఒక తండ్రివైతే గాని నీకు ఆ కడుపు తీపి తెలిసిరాదు. మీ నాన్న వేరే ఉంటాడు, వాళ్ళ మంచి చెడ్డలన్నీ నువ్వే చూడాలి. మీ నాన్న పెద్దవాడయ్యాడు, బ్రతికినన్నాళ్ళు బ్రతకడు. ఈ వయసులో ఆయన్ని సుఖంగా శాంతంగా బ్రతికేలా ఏర్పాటు చేయడం నీ ధర్మం. ఏమంటావు అన్నాడు. నేనేం కాదనడం లేదు కదండి అన్నాడు జోగయ్య. తండ్రి కొడుకులు ఎలాగైతేనే చివరికి రాజీపడి పరంధామయ్య చెప్పినట్టు చేయడానికి ఇష్టపడి వెళ్ళిపోయారు. వాళ్ళని పంపించి లోపలికొచ్చిన పరంధామయ్య భార్యని మంచినీళ్లు తీసుకురమ్మని కేక పెట్టాడు. ఇంతలో పోస్ట్ మ్యాన్ ఉత్తరం తెచ్చి పడేసి వెళ్ళాడు. జానకమ్మ మంచినీళ్లు తెచ్చిస్తూ ఎక్కడి నుంచండి అని అడిగింది. మా నాన్న వ్రాశాడే అన్నాడాయన. రఘుని ఎప్పుడూ ఆయన పేరు పెట్టి పిలవడు. మా నాన్న, మా తండ్రి, మా బాబు అంటాడు. అదే శర్మనైతే నీ సుపుత్రుడు, మన వంశోద్ధారకుడు అంటాడు. జానకమ్మ భర్తకెదురుగా నిలబడింది. ఆయన పూర్తిగా ఒకసారి చదివి తర్వాత భార్యకి చదివి వినిపించాడు. రఘు ఉత్తరంలో దీపావళి పండుగకి ఇంటికి వచ్చేటప్పుడు అందరికీ ఒక కొత్త కానుక తెస్తానని వ్రాశాడు. అది ఏమై ఉంటుందా అని ఆయన ఊహాగానం చేశారు. రఘు వ్రాసిన ఉత్తరం చదివి దుర్గా శర్మ కూడా ఆ బహుమతి ఏమై ఉంటుందా అని ఊహాగానం చేశారు. అన్నయ్య తప్పకుండా ఏదో మంచిదే తెస్తాడు అంది శాంత. ఇంట్లో అందరూ రఘు రాక కోసం ఎదురు చూడసాగారు. కాలేజీ నుండి ఇంటికి వచ్చిన రఘుకి జయ కాఫీ తెచ్చిచ్చింది. రఘు కాఫీ కప్పు పక్కన పెట్టి భార్యను దగ్గరకు లాక్కున్నాడు. జయ అతని కౌగిల్లో నుండే ఎదురుగా ఉన్న క్యాలెండర్ వైపు చూపించి ఈ రోజుకు వారం అంది. ఇద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని సరిగ్గా వారమైంది. అప్పుడే వారమైందా? 8 రోజులు గడిచాయా?
రఘు ఆశ్చర్యం నటించాడు. కాఫీ తాగండి, చల్లారిపోతుంది. జయ అతని కౌగిలి తప్పించుకుని లోపలికి వెళ్ళింది. రఘు కాఫీ తాగడం పూర్తి చేస్తుండగా ఇంటి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అంటూ కవర్ తెచ్చి చూపించింది. రఘు చప్పున కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టేసి కంగారుగా, ఏది నాకింతవరకు చెప్పలేదే అంటూ లేచి జయ దగ్గరగా వచ్చాడు. జయ చప్పున దూరంగా పరుగెత్తి ఉత్తరం వెనక్కు దాచేసింది. నువ్వు చూశావా అన్నాడు. ఆ కళ్ళు తిప్పింది. ఏం వ్రాశాడు? ముఖం వాచేలా చివాట్లు వేశారు. నీకు బుద్ధుందా లేదా? అలాంటి పిల్లని పెళ్లి చేసుకోవడానికి నీకెంత ధైర్యం? నిన్ను నరుకుతా, నమిలేస్తా అని అంటూ రాశారు. యాక్షన్ చేసి చూపెట్టింది. రఘు నిజంగా భయపడిపోయినట్టే నటించాడు. ఇప్పుడు ఎలా జయా అన్నాడు దిగులు నటిస్తూ. భలేవారండి, ఇదంతా నిజమేననుకున్నారా? నేను అసలు చింపి చూడనే లేదు అంటూ నవ్వుతూ దగ్గరకొచ్చి ఇచ్చింది. నేను అప్పుడే అనుకున్నానులే అన్నాడు అతను నవ్వుతూ. రఘు ఉత్తరం చదివి వినిపించాడు. అందులో జయ ఆశించినవేవీ లేవు. పండక్కి తప్పక రమ్మనమని, వీలైతే ఎక్కువ రోజులు సెలవు పెట్టి రమ్మనమని ఉంది. ఇదేమిటండి, మన విషయం ఏమీ వ్రాయలేదే బేలగా అంది జయ. వాళ్ళు నేను తేబోయే బహుమతి కోసం 1000 కళ్ళతో చూస్తానని వ్రాశారుగా అంటే అర్థం కానట్టు అడిగింది. నేను వాళ్ళకివ్వబోతున్న బహుమతి నువ్వే అంటూ జయ బొగ్గగిల్లాడు. అయితే మనం పెళ్లి చేసుకున్నట్లు మీరు వ్రాయలేదా? అది ఉత్తరంలో వ్రాసేది కాదు, నేను స్వయంగా చెప్పాలి అన్నాడు. జయ, రఘు ఎంతో ఉత్సాహంగా బజారుకు వెళ్ళి ఇంటికి తీసుకువెళ్లాల్సిన సామాన్లు కొన్నారు. రఘు చెల్లెళ్ళని, తమ్ముణ్ణి, తల్లిదండ్రుల్ని పేరు పేరున వర్ణిస్తూ వారి గుణగణాలు వివరిస్తూ అందరికీ బట్టలు కొన్నాడు. రఘు సెలవు పెట్టాడు. దంపతులిద్దరూ ఎంతో ఉత్సాహంగా ఊరికి ప్రయాణమయ్యారు. ఏమిటో నాకు భయం వేస్తోందండి అంది జయ బేలగా. ఎందుకు? లాలనగా చూశాడు. వాళ్ళు ఏమంటారో ఏమిటో. మన పెళ్లి ప్రమాణాలు ఒక్కసారి గుర్తు చేసుకో, ఏది ఇంకోసారి చెప్పు అన్నాడు. సహనంతో శాంతంతో అత్తవారి కుటుంబాన్ని నా పట్ల ప్రసన్నం చేసుకుంటాను, మీ మీద ఒట్టు చిలకలా అప్పచెప్పింది జయ. అది అలా ఉండాలి. గుడ్ గర్ల్ జయ, నీ వ్యక్తిత్వం మీద నాకు విశ్వాసం ఉంది. ఆలస్యంగానైనా అమ్మా నాన్న నిన్ను తప్పక కోడలుగా అంగీకరించి ఆదరిస్తారు. వాళ్ళ కొడుకుని నేను, వాళ్ళ మనసు నాకు బాగా తెలుసు అన్నాడు రఘు గంభీరంగా. జయ, రఘు ప్రయాణం చేస్తున్న బస్సు హైదరాబాద్ నుంచి 20 మైళ్ళ దూరం వెళ్లకుండానే యాక్సిడెంట్కి గురైంది. అందరూ చాలా గాయపడ్డారు. కొద్దిమంది మాత్రం అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు తగలకుండా తప్పించుకున్నారు. రఘుకి తల మీద బలమైన గాయమైంది. జైకి దెబ్బలేం తగలలేదు. హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న రఘుని అతని ప్రాణ స్నేహితుడైన డాక్టర్ వేణు చూశాడు.
జయ రఘు పెళ్లి చేసుకున్న విషయం అతనికొక్కడికే తెలుసు. రఘుకి అతను శ్రద్ధగా వైద్యం చేయించే ఏర్పాట్లు చూశాడు. అయోమయంగా మతిపోయినట్టుగా శోకమూర్తిలా ఉన్న జయని తన ఇంటికి తీసుకెళ్లి ఆశ్రయం ఇచ్చాడు. డాక్టర్ వేణు జయకి చాలా ధైర్యం చెప్పాడు. 2-3 రోజులు గడిచినాయి. రఘు మృత్యుకోరల నుంచి బయటపడ్డాడు. కానీ అతను గత స్మృతులు మర్చిపోయాడు. వేణు ఈ వార్త వినిపించగానే జైకి గుండెలు బద్దలైనంత పనైంది. రఘు తల మీద గాయం పూర్తిగా మానడానికి కనీసం 2-3 నెలలైనా పడుతుంది. అంతవరకు అతన్ని కంటికి రెప్పలా కాపాడాలి. ఎలాంటి ఉద్రేకానికి గురి కానివ్వకూడదు. జైకి చెప్పి డాక్టర్ వేణు రఘుకి యాక్సిడెంట్ అయిన ఉదంతం పరంధామయ్యకి ఉత్తరం వ్రాశాడు. ఉత్తరం చూడగానే పరంధామయ్య భార్య పరిగెత్తుకొచ్చారు. మతిస్థిమితం తప్పిన కొడుకును చూసి ఆయన భోరున విలపించాడు. ఇద్దరు ముగ్గురు పెద్ద పెద్ద స్పెషలిస్టులకు చూపించినా వాళ్ళు కూడా వేణువు చెప్పిన మాటే చెప్పారు. పరంధామయ్య గారు కృంగిపోయినట్టయ్యారు. వేణు ఇంట్లో అహర్నిశలు రఘుని కంటికి రెప్పలా కాపాడుతున్న జయని చూసి ఆయన వేణుని, ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు. మీరే అడగండి అని వేణు తప్పించుకున్నాడు. పరంధామయ్య గారు ఎంతో వాత్సల్యంగా చూస్తూ, వాడికి కన్నతల్లిని మరిపించేట్టు సేవలు చేస్తున్నావు, ఎవరి తల్లి నువ్వు? మా అబ్బాయికి నీకు ఏమిటి సంబంధం అని అడిగాడు. జయ పమిటలోంచి మంగళసూత్రం తీసి చూపించింది. ఇది మా అనుబంధం అంటూ. రఘు తను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న వైనం చెప్పలేక చెప్పింది. పరంధామయ్య ముఖంలో శరవేగంగా రంగులు మారాయి. అబద్ధం అన్నాడు అరిచినట్టుగా. వేణు కూడా అక్కడికొచ్చాడు. నిజమే బాబాయ్, దీనికి నేనే సాక్షిని అన్నాడు. పరంధామయ్య ఉగ్రుడైపోయాడు. ఇది పూర్తిగా అసత్యమని, రఘు ఇలాంటి వంచన తనకెన్నడూ చేయడని అన్నాడు. ఇందులో ఏదో మోసం ఉందని అన్నాడు. వేణువును కూడా తిట్టాడు. అప్పటికప్పుడు రఘుని తన వెంట తీసుకువెళ్ళిపోతానని, జయ విషయం తనకి తెలియదని అన్నాడు. రఘుకి పరిస్థితి విషమిస్తోందని తెలిసింది. ఈ పరిస్థితుల్లో జయ సాహచర్యం, ఉపచరణ రఘుకి ఎంతైనా అవసరం. జయ రావడం మీకు ఇష్టం లేకపోతే రఘుని ఇక్కడే ఉండనివ్వండి, నేను పంపను అన్నాడు. పరంధామయ్య గారు హతాశులైనట్టు చూశాడు. మా ఇద్దరికీ పెళ్ళైనట్టు చట్టరీత్యా ఆధారాలున్నాయి. నన్ను రానివ్వని పక్షంలో నా భర్తను నేను పంపను, ఆ అధికారం నాకుంది అంది జయ. పరంధామయ్య ఉరిమి చూశాడు. కానీ చిత్తశుద్ధితో నిలబడిన జయకి ఆ చూపులు కించిత్తు కూడా భయపెట్టలేదు. సరే తగలడమను అన్నాడు వేణుతో. ఆయనకి రఘుకి మతిపోయిందనే బాధ కంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడే అనే బాధే ఎక్కువైపోయింది. భర్త అండదండలతో, అతనిచ్చే మనస్థైర్యంతో అత్తవారింట్లో అడుగు పెట్టాల్సిన జయ ఒంటరిగా మతిస్థిమితం తప్పిన అతనిని వెంటబెట్టుకుని ఆ ఇంటికొచ్చింది.
మామగారి కోరచూపులు, అత్తగారి నిర్లక్ష్యం, ఆడబడుచుల ఈసడింపులు జయ ఆశించినట్టే ఎదురైనాయి. కానీ జయధైర్యం చెక్కు చెదరలేదు. మాటి మాటికి రఘువుకు చేసిన పెళ్లి ప్రమాణాలే నెమరు వేసుకోసాగింది. పరిస్థితులు ఎంత చిత్రంగా మారినాయి. జయకి జీవితం అగ్ని పరీక్షలా తయారైంది. గాయపడి మతిస్థిమితం కోల్పోయిన రఘువును చూడటానికి చాలామంది వచ్చారు. అందరి కళ్ళు జయ మీద ప్రశ్నార్థకంగా నిలిచిపోయాయి. పరంధామయ్యని ఎవరండి ఈ అమ్మాయి అని అడుగక వాళ్ళు వదలలేదు. మా వేణు పంపిన నర్సు అని సమాధానం చెప్పాడు. జయ ఈ జవాబు వినింది. జయకి రఘుకి ఇంటికి ఎడంగా ఉన్న గదిచ్చారు. జయ ఇంట్లోకి రావడానికి వీల్లేదని పరంధామయ్య ముందే చెప్పాడు. ఆయన పెట్టిన షరతులన్నిటికీ జయ అంగీకరించింది. అక్షరాలా ఆచరించసాగింది కూడా. రఘుకి జయకి భోజనం క్యారియర్ వస్తుంది. కానీ ఆ క్యారియర్ ఇంట్లోకి రానివ్వరు. అది బయట ఉండాల్సిందే. రఘుకి దాదాపు శిష్యుడి లాంటి పాండుకి రఘు యాక్సిడెంట్ విషయం తెలిసింది. జయకి సానుభూతి చూపించాడు. జయకి చాలా ఆసరాగా నిలిచాడు. జయకి ఏది కావాలన్నా నిమిషాల మీద తెచ్చిచ్చేవాడు. ఒక నెల గడిచింది. జయ ఆ ఊళ్ళో ట్యుటోరియల్ కాలేజీకి లెక్చరర్ పోస్టుకు అప్లై చేసింది. ప్రిన్సిపాల్ని కలిసి తన గాథ వినిపించింది. ఆయన ఎంతో సానుభూతి చూపించి జయకి ఉద్యోగం ఇచ్చాడు. జయ మంగా అనే అమ్మాయిని చేతి కింద పనికి కుదుర్చుకుంది. ప్రిన్సిపాల్ గారిని అడిగి అడ్వాన్స్ తీసుకుంది. పాండుని సాయం తీసుకెళ్లి బజార్లో వంట సామాను మొదలైనవి ముఖ్యమైన అవసరమైన వస్తువులు కొని తెచ్చింది. దుర్గ అహర్నిశలు జయ ఏం చేస్తున్నది సిఐడిలా కనిపెడుతూ ఎప్పటికప్పుడు తల్లిదండ్రులకు ఈ వార్తలు వినిపించేది. జయ సామాను కొని తెచ్చిందని చెప్పగానే పరంధామయ్య పెద్ద పెద్ద అంగలేస్తూ జయ గదికొచ్చాడు. ఏమిటిది అని నిలదీశాడు. ఎన్నాళ్ళని మీ మీద ఆధారపడటం? నా కాళ్ళ మీద నేను నిలబడాలని అనుకున్నాను అంది జయ నిబ్బరంగా. డబ్బెక్కడిది నీకు? జయ ఉద్యోగం వచ్చిన వైనం చెప్పింది. ఏమిటి, ఉద్యోగం చేస్తావా? ఆయన మొహం పాలిపోయింది. అవును, భగవంతుడి దయ వల్ల నాకు డిగ్రీ ఉంది. ఒకనాటి పని కాదు. అదీగాక వారికి మందులు టానిక్కులకి చాలా డబ్బు కావాలి. మిమ్మల్ని బాధ పెట్టడం భావ్యం కాదు అనుకున్నాను. పరంధామయ్య సమాధానం చెప్పలేకపోయాడు. వెళ్ళిన దానికంటే రెట్టింపు వేగంగా తిరిగొచ్చాడు. ఉద్యోగం చేస్తుందిట ఉద్యోగం అంటూ గింజుకున్నాడు. జయని ఆటంకపరచలేని ఆయన ఇంట్లో వాళ్ళ మీద చీటికి మాటికి ఎగరసాగాడు. జయ చదువుకున్న పిల్ల తన మంచి మనసుతో, సౌశీల్యంతో, ఖచ్చితమైన ప్రవర్తనతో ఎదుటివారిని నోరెత్తలేనట్టుగా చేస్తుంది. జయ పరంధామయ్య చెప్పినట్టు కేవలం నర్స్ కాదని ఊళ్ళో అందరికీ అనుమానాలు రాసాగినాయి. గుసగుసలు మొదలైనాయి. జయ ఉద్యోగం కూడా చేయడం చూసి వారి అనుమానాలు స్థిరపడ్డాయి. పరంధామయ్య అంటే గిట్టని వాళ్ళు ఇంటికొచ్చి మరీ దెప్పి పొడుపుగా మాటలని వెళ్ళేవారు. పరంధామయ్య ఈ అవమానం మింగలేక కక్కలేక వేగిపోతున్నాడు. ఆయన లాయర్ దగ్గరికి వెళ్ళి జయని వెళ్ళగొట్టే మార్గం ఆలోచించాడు. కానీ లాయర్ గారు అలాంటిదేం కుదరదని చెప్పడంతో ఆయనకు మరింత నీరసం వచ్చింది. శర్మ జయ కాలేజీకి వెళ్తుంటే పోకిరీగా మాట్లాడి జయ చేత చెంపదెబ్బలు తిన్నాడు. ఈ మాట వినగానే అందరూ నిశ్చేష్టులయ్యారు. పరంధామయ్య శర్మనే చడామడా తిట్టి తన ఆగ్రహం అంతా తీర్చుకున్నాడు. దుర్గ జయ కనిపిస్తే చాలు సూటిపోటీగా మాటలనేది. శాంత మాత్రం జయని ఏమీ అనేది కాదు, సానుభూతిగా చూసేది. జయ శాంతతో మాట్లాడటానికి ప్రయత్నించింది కానీ శాంత బెదురుగా పారిపోయింది. జానకమ్మ కొడుకును చూడటానికి వచ్చే నెపంతో ఇంట్లో చేసినవేవైనా ఉంటే కొంగుచాటును తెచ్చి అక్కడ బల్ల మీద పెట్టి వెళ్ళిపోయేది. జయకి అత్తగారన్నా శాంత అన్నా ఎంతో అభిమానం కలగసాగింది. మంగ ఇక్కడ అక్కడ పనిచేస్తూ ఒకరి విషయాలు ఒకరికి తెలియడానికి తోడ్పడేది. దుర్గకి పెళ్లి సంబంధం వచ్చింది. కానీ వాళ్ళు కట్నం ఎక్కువ కోరటంతో తిరిగిపోయింది. ఈ సంగతి మంగ ద్వారా విన్న జయ తన నగలమ్మి డబ్బు తెచ్చి మామగారికి ఇచ్చింది. ఆ డబ్బు చూడగానే ఆయన ఉగ్ర నరసింహమూర్తి అయ్యాడు. డబ్బుతో మమ్మల్ని కొనాలనుకుంటున్నావా అంటూ తిట్టి పంపించాడు. జయకి కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. యువతలకు వస్తుంటే శాంత మోగగా సానుభూతిగా చూసింది. జయ ఇంట్లో పెట్టిన డబ్బు శర్మ అర్ధరాత్రి వచ్చి కొట్టేయబోతూ పట్టుబడ్డాడు. జయ అతన్ని చూసి నిర్ఘాంతపోయింది. శర్మ, నువ్వా? ఉండు, మీ నాన్నని పిలుస్తాను అంది. శర్మ జయకాళ్ళకి చుట్టేసుకున్నాడు. తనకి చాలా అప్పులున్నాయని, ఆ బాధ పడలేక ఇంత పని చేశానని చెప్పాడు. నాన్నకి తెలిస్తే చంపేస్తాడని, తెలియనియవద్దని ప్రాధేయపడ్డాడు. జయ అతని అప్పులు ఎంతో కనుక్కుని 200 తీసిచ్చింది. జయ మంచితనానికి శర్మ సిగ్గుపడిపోయాడు. అర్ధరాత్రి వేళ జయ గదిలో నుంచి వస్తున్న శర్మని చూసి పరంధామయ్య వేరే రకంగా అర్థం చేసుకున్నాడు. కొడుకును జుట్టు పట్టి లాగి ఎడాపెడా కొట్టాడు. ఈ గలభా విని అందరూ లేచి వచ్చారు. జయ కూడా వచ్చింది. జయ శర్మని కొట్టవద్దని అడ్డుపడింది. ఇంత రాత్రి వేళ వీడు నీ గదిలోకి ఎందుకు వచ్చాడో చెప్పు అంటూ పరంధామయ్య నిలదీశాడు. శర్మ భయంగా జయ వైపు చూశాడు. జయ ఆ కళ్ళల్లో అర్థింపు చూసి అసలు విషయం చెప్పలేకపోయింది. అందరికీ ఈ సంఘటన ఎలాగో అనిపించింది. కథ పేరు భార్య. రచించిన వారు యద్దనపూడి సులోచనారాణి గారు.
ఈ కథలోని మొదటి భాగం ముగిసింది. త్వరలోనే రెండో భాగం విందామా?
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.